Hi guys, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఫిర్నీ అనమాట. రంజాన్ అంటే మనకి గుర్తొచ్చేది హలీం, ఫిర్నీ ఇవే కదా! అయితే రంజాన్ నెలలో ముస్లిమ్స్ ఇళ్ళల్లో కంపల్సరీగా ఫిర్నీ అయితే చేసుకొని తింటారు. అది ఈజీ వేలో ఇంట్లో ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని 4 స్పూన్స్ బాస్మతి రైస్ అయితే వేసుకోవాలి. నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు, కానీ బాస్మతి రైస్ కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందని అంతే. ఇవి 4 టేబుల్ స్పూన్స్ వేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో బాదం పప్పులు 10 లేదా 11 దాకా వేసేసుకోవాలన్నమాట. మీకు క్వాంటిటీని తగ్గట్టు రెండు పెంచుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ రెండిట్లో వాటర్ పోసి ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే నానబెడుతున్నాను. టైం ఎక్కువ ఉంటే 2 అవర్స్ నానబెట్టండి, లేదా 1 అవర్ అయినా సరిపోతుంది. ఇప్పుడైతే పాలు నేనైతే 1 ప్యాకెట్ వేస్తున్నాను అనమాట. బౌల్ పెట్టేసుకొని మనం ఎందులో చేసుకోవాలనుకుంటున్నామో అందులో ఒక ప్యాకెట్ పాలు వేసేసుకున్నాక ఒక చిన్న గ్లాస్ అయితే నేను ఈ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని సిమ్లో పెట్టేసుకొని మంచిగా మరిగించుకోవాలన్నమాట. ఇప్పుడు మరిగించుకునేటప్పుడు ఆల్రెడీ మనం నానపెట్టుకునే ఉంటాం కదా ముందుగానే, అందులో ఇంకా మిక్సీ జార్ తీసేసుకొని అందులో బాస్మతి రైస్ అంతే మనం నానపెట్టుకొని పెట్టుకున్న బాదం పప్పు పైన తొక్క తీసుకొని పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకొని మంచిగా బ్లెండ్ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని కొంచెం బరగ్గానే ఉండాలి, ఏం పర్లేదు, మరీ స్మూత్ అవసరం లేదనమాట. కొంచెం వాటర్ వేసుకొని బరగ్గా మిక్సీ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఈలోపు మిల్క్ అయితే ఇలా మరుగుతూ ఉంటాయి అన్నమాట. సిమ్లో పెట్టి మంచిగా మిక్స్ చేస్తూ మరగనియాలి, లేదంటే పొంగిపోతాయి లేదా అడుగన్నా పడతాయి కదా. అందుకని ఇప్పుడు మనం మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్న పేస్ట్ అనమాట, బాస్మతి రైస్ బాదం పప్పు పేస్ట్ కూడా ఆ పాలల్లో వేసేసుకోవాలి. ఇది వేసుకున్న కాడ నుంచి నాన్ స్టాప్గా మనం మిక్స్ చేసుకుంటానే ఉండాలి, లేదంటే కంపల్సరీగా అడుగు పడుతుంది అనమాట. కాబట్టి అది కూడా వేసుకొని సిమ్లోనే ఉంచుకొని ఈ ప్రాసెస్ అయితే చేయాలి, హైలో అయితే పెట్టొద్దు. మంచిగా మిక్స్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. ఒక 10-15 మినిట్స్కి అయితే మనకి రైస్ అనేది మంచిగా ఉడుకుతుంది అనమాట. అంటే మనం వేసాం కదా, కొంచెం రవ్వ రవ్వగానే ఉంటుంది కాబట్టి రైస్ అనేది మంచిగా ఉడుకుతుంది. రైస్ అంతే బాదం పప్పు రెండు మనకి థిక్నెస్ తెలుస్తుంది అనమాట. మనం అంతే ఒక 50 మినిట్స్ దాకా మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, ఆ థిక్నెస్ అనేది మనకు తెలుస్తుంది, పాలు థిక్ అవుతున్నాయి అని. ఈ స్టేజ్లో మనం షుగర్ అయితే వేసుకుంటామన్నమాట. షుగర్ ఒక కప్ సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. షుగర్ మైల్డ్గా వేసుకుంటే ఈ స్వీట్ కూడా తినడానికి చాలా బాగుంటుంది అనమాట. షుగర్ కూడా వేసేసుకోవాలి. నేనైతే ఒక కప్ వేసాను. ఒక కప్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని షుగర్ కరిగేదాకా కరిగించుకోవాలన్నమాట. మనం ఇందులో మిల్క్ మేడ్ యూస్ చేస్తాము, కోవా అయినా యూస్ చేయొచ్చు. మిల్క్ మేడ్ లేదు అనుకుంటే కోవా ఏముంది, స్వీట్ కోవానే తెచ్చుకోండి, పచ్చిదే వద్దు. ఈ స్వీట్ కోవా మనకి ఏ షాప్లో అయినా దొరుకుతుంది కదా, తెచ్చేసుకొని ఒక 10 గ్రామ్స్, 20 గ్రామ్స్ అలా తెచ్చేసుకొని వేసుకోవచ్చు అనమాట. మనకి స్వీట్ కోవా అంటే ఏ స్వీట్ షాప్లో అయినా ఇస్తారు కదా. మనకి మీగడ పడతా ఉంటుందన్నమాట పాలు. ఆ మీగడని కలుపుకుంటూ మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా మంచిగా మిక్స్ అయిపోయి కొంచెం థిక్నెస్ వస్తుంది అనగా మనం షుగర్ వేసాక ఇంకొంచెం థిక్నెస్ అయితే వస్తుంది. మంచిగా మరగబెడతాం కదా, అట్లా రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. తెలుస్తుంది కదా, వీడియోలో మీకు కానొస్తూనే ఉంటుంది. నాకైతే ఇట్లా ఒక 20 మినిట్స్ అట్లా అయితే పట్టిందనమాట. ఈ స్టేజ్లో మనం మిల్క్ మేడ్ అయితే వేసుకోవాలి. మిల్క్ మేడ్ లేదంటే చెప్పాను కదా, ఆప్షనల్ కింద కోవా అయినా వేసేసుకోవచ్చు. వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మిల్క్ మేడ్ కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిల్క్ మేడ్ వేసాక మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, అంతే అడుగు కూడా ఈజీగా అంటుతుందన్నమాట. అందుకని కొంచెం ఓపిక్గా ఉండి దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఎంత టైం టేకింగ్ పెడితే అంత మంచిగా వస్తుందన్నమాట. అందుకని కొంచెం జాగ్రత్తగా వదిలేస్తే మాత్రం అడుగంటిపోతుంది. అందుకని దగ్గరుండి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే కంపల్సరీగా పడుతుందన్నమాట. ఇట్లా మనం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. దీన్ని ఇలా థిక్నెస్ వచ్చాక కట్టేసుకోవడమే అనమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఇట్లానే వేడి వేడిగా అయినా తినొచ్చు అనమాట. ఎట్లానో సమ్మర్ కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా సర్వ్ చేసేసుకోండి. రంజాన్ స్పెషల్ అనమాట. ప్రతి ఒక్కళ్ళు ముస్లిమ్స్ ఇళ్ళల్లో ఈ రంజాన్ నెలలో ఇది కంపల్సరీగా చేస్తారు, లేదా బయటైనా మనకి ఇది దొరుకుతుంది. కాబట్టి ఈజీ అండ్ టేస్టీ ప్రాసెస్లో ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. మీరు ఒకసారి ట్రై చేసేసేయండి, చాలా బాగా నచ్చుతుందన్నమాట. కాబట్టి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఎప్పుడైనా తిన్నారా లేదా అనేది కూడా కమెంట్ చేసేసేయండి. ఇంట్లో చేసుకొనైనా లేదా బయట తెచ్చుకొనైనా తిన్నారా లేదా అనేది కంపల్సరీగా కమెంట్ చేసేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అంతే, కమెంట్ చేసేసేయండి, ఒక లైక్ చేయండి. సైనింగ్ ఆఫ్ మీ భార్గవి, తెనాలి పిల్ల ఛానల్. ఓకే బాయ్, వెళ్ళొస్తాను మరి.